ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పేరు విరివిగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం సినిమాలోనే కాకుండా రాజకీయాల్లో కూడా తన పవర్ ఏంటో చూపించారు పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించారు ఆయన. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగానే మారుమోగుతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సినిమాలు సంక్రాంతికి, క్రిస్మస్కి రిలీజ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే పుష్ప 2 సినిమా రిలీజ్ అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా టికెట్ రేట్లు హైక్ ఉంటుంటుంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సంక్రాంతికి బాలకృష్ణ గారి డాకు మహారాజ్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అన్న కొడుకు అయిన రామ్ చరణ్ గేమ్ చేంజర్తో మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాల యొక్క నిర్మాతలు దిల్ రాజు, నాగవంశీ తాజాగా పవన్ కళ్యాణ్ గారితో భేటీ కానున్నారట. ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్ల విషయంపై ఇరువురు చర్చించుకోనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అదేవిధంగా బెనిఫిట్ షోలపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. మరోవైపు game changer cinema prerelease event ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్య అతిథిగా ఈ సందర్భంగా దిల్ రాజు పిలవనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.